ఇప్పుడు అంటే నిన్న నార్మల్‌గా వింటుంటాను.
హ్మ్.
కాస్టింగ్ కౌచ్ గురించి.
హ్మ్.
అంటే ఆహ్, ఒక <smacks lips> నేను అప్రోచ్ అవ్వాలి అనంటే కాస్టింగ్ డైరెక్టరే ఫస్ట్ కమిట్మెంట్ అడుగుతున్నారు నన్ను. ఆహ్, డైరెక్టర్స్ అడగకముందే వీళ్ళ దగ్గరనే అడుగుతున్నారు. తర్వాత డైరెక్టర్స్ అడుగుతున్నారు. ఇలా అడుగుతుంటారు అని చెప్పేసి వింటుంటాము. అది నిజమేనా?
నాకీ ఈ సంఘటన వన్ వీక్ బ్యాకే ఒక అమ్మాయి కాంటాక్ట్ అయింది.
ఓహ్!
ఎవరో పలానా వ్యక్తి నంబర్ ఇచ్చారంటే, ఎవరో నంబర్ ఇచ్చారు. నా ఆళ్ళ నంబర్ పెట్టండి అని చెప్పేసి అన్నాను.
హ్మ్.
పెట్టలేదు.
హ్మ్.
పెట్టిన తర్వాత నాని గారు ఇట్లా ఏమైనా కాస్టింగ్ కోచ్ ఉంటే చెప్తారా అని చెప్పేసి నాకు అడిగింది.
ఆ!
నేనేమన్నాను ఉల్టా రివర్స్‌గా, అమ్మ ఇది ఈ వే అనేది రైట్ వే కాదు.
ఆ!
మీకేదైనా ఛాన్స్ ఉంటే ట్రై చేయండి. లేకుంటే మీకేమైనా జాబ్ కావాలంటే చెప్పండి. నేను జాబ్ పెట్టిస్తా.
హ్మ్.
చేసుకోండి అని చెప్పేసి అంటే నంబర్ బ్లాక్ చేసింది.
అంటే కాస్టింగ్ కౌచ్ అమ్మాయే కావాలని అడిగిద్దా?
హ్మ్.
అలా ఎందుకు?
మెయింటెనెన్స్ బతకాలి, తినాలి, ఉండాలి అంటే పైసలు పంపియాలంటే ఇబ్బంది అయితది కదా!
హ్మ్.
అందరూ ఓపెన్ అవ్వరు కదా!
ఓకే. ఆ!
తనెందుకో నాకు మరి డైరెక్ట్‌గా ఓపెన్ చేసి నాకు మాట్లాడుతుంది. అయ్యో! అమ్మ ఇది కరెక్ట్ కాదు అనంటే డైరెక్ట్‌గా బ్లాక్ చేసింది. సరే అమ్మా యాస్ your wish. నేను అట్లాంటివి చేయలేదు. ఇప్పటివరకు చేయదలుచుకోలేదు, చేయాలని కూడా నాకు లేదు. ఇలా చేస్తే
అంటే అమ్మాయిలు అలా ఎప్పుడైనా ఇంతకు ముందు గాని ఎప్పుడైనా ఓపెన్ అప్ అయ్యారా?
లేదు లేదు. నాకు మొన్న ఒక అమ్మాయి, అమ్మాయి ఎవరో కూడా నాకు కూడా తెలీదు.
హ్మ్.
ఫోటో కూడా తెలీదు.
హ్మ్.
బట్ అమ్మాయి మెసేజ్ అయ్యాక అట్లా చేయడం కరెక్ట్ కాదు. ఏదైనా షూట్స్ ఉంటే చెప్తా, లేకుంటే ఏదైనా జాబ్ కావాలంటే చెప్పండి.
హ్మ్.
జాబ్ పెట్టిస్తా అని చెప్పి నేనన్నా.
ఓకే.
కొన్ని twenty thousand, fifteen thousand salary వచ్చేటివి నాకు తెలిసినవి ఉంటాయి. అలా పెట్టిస్తా అని చెప్పేసి అన్నా.
హ్మ్. ఓకే.
ఇక తను రెస్పాన్స్ అవ్వలేదు. మెసేజ్ రిప్లై లేదు. సర్లే అని చెప్పేసి వదిలేసా.
ఓకే.
ఇప్పుడు మేమేం చేయాలి?
ఇప్పుడు మీ <chuckles>
ఇప్పుడు మేమేం చేయాలి? తన వీక్‌నెస్ పట్టుకోవాలా? తను యూజ్ చేసుకోవాలా?
ఓహ్!
అలా యూజ్ చేసుకుంటే ఇప్పుడు ఎన్నో ఛానెల్స్‌లో కాకుండా బయట ఎన్నో బ్లాక్‌మెయిలింగ్ అవ్వచ్చు.
అంటే బయట వింటుంటాం గదా! ఈ వీళ్ళు ఇలా ఖచ్చితంగా అడుగుతారు. ఈ ఈ మూవీకి మేము రోల్ రోల్ ఇవ్వాలి అని చెప్తే ఈ ఖచ్చితంగా మీరు ఇన్ని కమిట్స్‌మెంట్ ఆహ్, కమిట్మెంట్స్ ఉండాలి.
ఇప్పుడు నేను అడిగినట్టు కాదుగా.
ఈ కమిట్మెంట్ అయితేనే మీకు ఈ రోల్ వస్తది. లేకపోతే రాదు అని చెప్పేసి డైరెక్ట్‌గా మొహం మీద చెప్పేసే వాళ్ళు చాలా మందున్నారు.
ఇప్పుడు అట్లా కాకుండా నేను నీకు ఛాన్స్ ఇస్తా. నువ్వు ఫేమ్‌గా నువ్వు ఫేమ్ అయిన తర్వాత పలానా స్టేజ్‌లో నా పేరు చెప్పమని చెప్పేసంటే, నా పేరు చెప్పకుండా ఒక పర్సన్ ఎవరో పరిచయం లేని పర్సన్ వచ్చి అతని పర్సన్ పేరు చెప్తే నువ్వు how you feel?
హ్మ్. హుహు.
How you feel?
బాధగా అనిపిస్తది.
బాధ ఏం బాధ వేస్ట్ అండి బాధ. ఒక రెండు రోజులు, మూడు రోజులు బాధపడతాం. ఓకే. ఆ తర్వాత?
హ్మ్. అనవసరంగా ఇప్పించాము ఛీ మన పేరు పోయింది అసలు అని ఎవరికైనా అనిపిస్తది.
అనిపిస్తది. ఇప్పుడు మనం తన పైన ఎంత పైన డిపెండ్ అయి ఉంటున్నా నా దగ్గర చ తను పెరిగితే తన ఏజ్ లెవెల్ పెరిగితే నా దగ్గర ఉన్నవాళ్ళు కూడా లెవెల్ పెరిగినట్టే వాళ్ళది.
హ్మ్. హ్మ్. అవును.
మరి ఆమె తను ఫె చెప్పనప్పుడు నేను అక్కడుండి నీకు రూమ్ చూసుకొని, ఫుడ్ కరెక్ట్ ఉందా లేదా చూసుకొని, అన్నీ చెక్ చేసుకొని షూటింగ్ అంతే.
హ్మ్. హ్మ్. అంటే ఎందుకు అలా చెప్పాల్సొచ్చింది అమ్మాయి మరి?
ఎందుకు చెప్పాల్సొచ్చిందంటే మనం క్వెషన్ చేస్తే ఆమె ఫోన్ రెస్పాన్స్ అవ్వాలి కదా! వాళ్ళు చెప్ప వాళ్ళు చెప్పమన్నారు.
అంటే మీకొక ఐడియా ఉంటది గదా! ఇందుకే జెప్పింది ఆ అమ్మాయి, ఇందుకోసం జెప్పింది, దీనికోసం జెప్పింది, నా పేరు చెప్పలేదు అని జెప్పేసి మీకొక ఐడియా ఉంటది గదా!
వాళ్ళు చెప్పమ సరే వాళ్ళు చెప్పమన్నారు. హ్మ్. వాళ్ళు చెప్పమన్నారు అంటే వాళ్ళు చెప్పమన్నారు ఓకే. నీకెట్లా అప్రోచ్ అయ్యాను నేను? నువ్వు వాళ్ళకెట్లా అప్రోచ్ అయ్యావు?
ఓకే.
నేను లేకుండా మధ్యలో వాళ్ళకెట్లా అప్రోచ్ అయ్యావు నువ్వు?
హ్మ్. ఎట్లా అప్రోచ్ అయింది?
ఆ!
నేను నచ్చింది నేను నచ్చింది అదే నేను నచ్చింది
అదే అడుగుతున్నా మిమ్మల్ని ఎట్లా అప్రోచ్ అయింది? మీకు తెలియకుండా అస్సలుండదు. మీకు ఖచ్చితంగా తెలుస్తది.
అంతే.
బ్యాక్‌గ్రౌండ్‌లో ఏం జరుగుతుందో.
బ్యాక్‌గ్రౌండ్
ఇయాల ఇయాల కాకపోతే రేపైనా తెలుస్తది కదా! ఎట్లా అప్రోచ్ అయిందని చెప్పేసి.
ఎట్లా అప్రోచ్ అయిందనంటే ఇప్పుడు ఇంటర్వ్యూస్ ఉంటాయి కాబట్టి, ప్రమోషన్స్ ఉంటాయి కాబట్టి అక్కడ మాట్లాడుకున్నారు.
హ్మ్.
అంతా తెలుసుకున్నారు కాబట్టి నువ్వెవరో అందరు లైట్ తీసుకో అంతే ఇగ నువ్వు పెట్టించినావు అయిపోయింది పని అంతే.
హ్మ్. ఓకే.
అక్కడ అమౌంట్ రాలేదు. మనకు పేరు రాలేదు. ఏం రాలేదు.
హ్మ్.
సరే పోనీ వదిలేసినాం. వాళ్ళు ఇప్పుడు ఏ స్టేజ్‌లో ఉన్నారో నాకు తెలుసు.
హ్మ్.
ఏ లెవెల్‌లో ఉన్నారో నాకు తెలుసు. డౌన్ ఉన్నారా?
ఓహో!
అప్ ఉన్నారో కూడా నాకు తెలుసు.
ఓహ్!
ఎలాంటి ప్రాబ్లమ్ ఫేస్ చేస్తారో కూడా నాకు తెలుసు.
అలా డౌను, అప్పు ఉన్నప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనుకుంటా కదా మీరు?
హ్యాపీ ఏముంటది? హ్యాపీ ఏముండదండి. ఇప్పుడు వాళ్ళు వాళ్ళు చేసిన పాపం వాళ్ళకే చుట్టుకుంటుంది కదా!
ఆ!
వాళ్ళే ఫేస్ చేస్తారు కదా!
ఓహో! హ్మ్. అది కూడా కరెక్టే.
నేను దానికి ఎందుకు వ్యతిరేకంగా ఇప్పుడు నేను కూడా రివెంజ్ లాగా తీసుకోవచ్చుగా.
హ్మ్.
నాకేం అవసరం ఉంది రివెంజ్ తీసుకుంటే?
ఓకే.
ఎక్కువ సపోర్ట్ చేసేది గర్ల్స్‌కి మాత్రమే. ఒక గర్ల్ ఒక గర్ల్ ఒక బాయ్‌ని మోసం చేసినా కూడా గర్ల్‌ది తప్పు ఉండదు. <chuckles> బాయ్‌దే తప్పుంటది.
హ్మ్. ఆ!
అలాంటప్పుడు మనం అలాంటివి ఫేస్ చేయకూడదు. అలాంటి జోలికి కూడా పోవద్దు. లైట్ తీసుకోవాలి.
హ్మ్.
మన వర్క్ ఏందో మన వర్క్ మొత్తం చేసుకోవాలి అంతే.
ఇంత జ్ఞానం ఎలా వచ్చింది? ఎన్ని సిట్యుయేషన్స్ ఫేస్ చేసారు మీరు?
<chuckles> చాలా ఫేస్ ఉంటాము. అట్లా చాలా ఫేస్ చేసినాం. చాలా మందికి పేమెంట్స్ రాకుంటే మేము మా సొంత పేమెంట్లు ఇచ్చినవి కూడా ఉన్నాయి.
ఓహ్!
ఆ! మరి.
అవునా?
ఆ! మరి. వాళ్ళకి పేమెంట్స్ చేయకపోతే ఎట్లా?
అలా
వాళ్ళు బతకడం ఎట్లా?
ఓకే. ఓకే.
వాళ్ళు షూట్‌కి ఎట్లా వెళ్తారు?
అంటే పేమెంట్స్ వాళ్ళు ఇవ్వరా షూట్‌లో నుండి?
డిలే అయితాయి. డిలే అయితాయి. కొన్ని రావు. ఎక్కువ తీసుకుంటారు.
హ్మ్. అంటే ఇప్పుడు మీకు ఒక ఛాన్స్ ఇచ్చినప్పుడు మీకింత డబ్బులిస్తాము అని చెప్పేసి ముందే చెప్తారా?
చెప్పేవాడు కూడా వేస్టే.
ఎలా? హ్మ్.
ఇంత డబ్బులొస్తాయి. నీకింత డబ్బులిస్తా అని చెప్పేవాడు కూడా వేస్టే.
ఎందుకు?
ఇప్పుడు నాకు ఐదు వేలు వస్తున్నాయి షూట్‌కి.
హ్మ్.
నేను నీకు మూడు వేలు ఇస్తా.
హ్మ్.
నేను రెండు వేలు తీసుకుంటా అని చెప్పేవాడు కూడా వేస్టే.
హ్మ్. ఎందుకు?
నీకు రెండు వేలు ఇస్తా. నాకు షూట్ ఇంతే ఉంది. నీకు రెండు వేలు వస్తున్నాయి. వస్తా అంటే వస్తే రా, చేస్తా అంటే చెయ్యి, లేకుంటే లేదని చెప్పేవాడికి వాల్యూ ఉంది.
ఓహో! ఓకే. ఓకే. అలానా?
ఇది నాకు స్టార్టింగ్ టూ ఇయర్స్ అప్పుడున్నప్పుడు అనుకుంటా. ఇండస్ట్రీ టూ ఇయర్స్ అప్పుడు వచ్చినప్పుడు ఒక అమ్మాయిది ఫోటో నేను స్టేటస్ పెట్టా.
హ్మ్. హ్మ్.
She available for movies, web series, ads and events, openings అని చెప్పేసి పెట్టిన తర్వాత తనకి ఒక పర్సన్ నుంచి నాకు ఫోనొచ్చింది.
హ్మ్.
ఆహ్, తన గురించి మొత్తం తెలుసుకున్నా. కొద్దిగా ఎక్స్‌పీరియన్స్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా ఇండస్ట్రీలో. వాళ్ళకి ఇట్లా పలానా వ్యక్తి అడుగుతుండు ఈ అమ్మాయి నంబర్ అంటే, ఇయన్న అది ఇయ్యకూడదంటే, ఆ అమ్మాయి నంబర్ ఇచ్చేస్తే నీ దగ్గర రాడు, అమ్మాయి రాదు నీ దగ్గరికి మళ్ళీ చూసుకో అని చెప్పేసి అంటే, అప్పుడు నేను లైఫ్‌లో two hours phone switch off పెట్టా.
హ్మ్. హ్మ్. ఓహ్!
హ్మ్. పెట్టిన తర్వాత నేను మళ్ళీ కనుక్కున్న తర్వాత ఏందంటే, ఆ అబ్బాయి ఏమంటు అబ్బాయి ఏమంటున్నాడంటే, ఆహ్, నువ్వు అమ్మాయి నంబర్ ఇస్తే నీకు ఫిఫ్టీ థౌసండ్ ఇస్తా అని చెప్పేసి అన్నాడు.
హ్మ్.
ఫిఫ్టీ థౌసండ్ హ్మ్.
నంబరిస్తేనే.
నంబర్ ఇస్తేనే. నీకెట్లా క్వెషన్ వచ్చిందో నాకు కూడా క్వెషన్ వస్తది కదా!
ఆ!
నంబర్ ఇస్తేనే యాభై వేలు అంటే అమ్మాయికి యాభై వేలు ఇస్తే నీకు యాభై వేలు ఇస్తానంటే, నేను దానికి ఎస్టిమేషన్ చేసుకున్న దాన్ని బట్టి ఒక వన్ వీక్‌కి ఒక ఫైవ్ లాక్స్ ఎంతో ఇన్‌కమ్ షూట్స్‌కి.
హ్మ్. హ్మ్.
నాకు యాభై అమ్మాయికి యాభై లక్ష రూపాయలు.
ఎందుకు అంతిస్తానన్నారు మరి?
ఆ! ఇదే లక్ష రూపాయలు మా ఇద్దరికే పోతున్నాయి.
హ్మ్.
నాలుగు లక్షలు ఎవడికొత్తన్నాయి?
హ్మ్.
ఓహో!
నాలుగు లక్షలు ఆయన తీసుకుంటుండు. లక్ష అంటే మాకు యాభై యాభై ఇచ్చేసిండు. ఇలా కష్టపడ్డది ఎవరు? ఆ అమ్మాయి.
అవును. అమ్మాయి.
ఓకే. ఆ అమ్మాయికి ఎంత ఉండాలి?
హ్మ్.
త్రీ లాక్స్ ఉండాలి. మనకన్నా ఎక్కువ ఉండాలి అమ్మాయికి.
అవును.
త్రీ లాక్స్ అమ్మాయికి ఉండాలి. టూ లాక్స్ నాకంటే నీకు వన్ లాక్ ఉండాలి. నాకు వన్ లాక్ ఉండాలి.
హ్మ్.
కానీ అమ్మాయికి యాభై వేలు, నాకు యాభై వేలు, అక్కడ నాలుగు లక్షలు.
ఓహ్!
కానీ ఇట్లా చెప్పేవాడికి లైఫ్ ఉంటుంది. ఐదు లక్షలు వస్తున్నాయి, ఐదు లక్షలలో మూడు లక్షలు నీయి, రెండు లక్షలు నాయి అంటే నువ్వు వేస్టే.
ఓకే. హ్మ్. లేదు నీకు యాభై వేలు ఇస్తా చెయ్యి.
పదివేలు ఇస్తాను వాళ్ళు ఉన్నారు.
ఆ! ఓహ్!
పదివేలు షూట్ వచ్చిన వాళ్ళు వెయ్యి రూపాయలు ఇస్తాను వాళ్ళు కూడా ఉన్నారు.
చేస్తారా అట్లా మరి? ఆ! అంటే ఓకే అని అంటారా?
ఎట్లా అంటామండి ఇప్పుడు నువ్వు షూట్కి వెళ్ళినావా లేదా అని చెప్పి మార్నింగ్ నేను లేపాలి, మధ్యాహ్నం నువ్వు లంచ్ చేసినావా లేదా అని అడగాలి, డిన్నర్ నువ్వు చేసినావా లేదా అడగాలి, ఈవినింగ్ స్నాక్స్ చేస్తావా లేదా అని అడగాలి, నువ్వు ఇంటికి రీచ్ అయినావా లేదా అని చెప్పి కనుక్కోవాలి, మేము రీచ్ అయినాక మీ అమ్మతో మాట్లాడిపియాలి.
హ్మ్. హ్మ్. ఇవన్నీ చూసుకుంటారా? హ్మ్. హ్మ్. ఓహ్!
ఇవన్నీ చేసినాక నువ్వు నాకు వెయ్యి రూపాయలు ఇస్తారా, నీకు పదివేల రూపాయలు వచ్చినప్పుడు నాకు రెండు వెయ్యి రూపాయలు ఇస్తా అంటే ఎట్లా ఒప్పుకుంటా?
అవును.
ప్రతి మూమెంట్ చేస్తూ ఉన్నప్పుడు, ఫాలో చేస్తున్నప్పుడు ఏదైనా ఇష్యూ అయినప్పుడు నేను నీ దగ్గర రావాలి నేను.
హ్మ్. హ్మ్. ఓకే.
మరి ఆ వెయ్యి రూపాయలతో నాకు ఏమవుతుంది చెప్పండి ఇప్పుడు హైదరాబాద్లో?
హ్మ్. అవును.
నీకు పదివేలు వచ్చినప్పుడు నువ్వు నాలుగు వేలు ఇవ్వలేవా?
హ్మ్.
నాకన్నా నీకు ఇంకా రెండు వేలు ఎక్కువనే కదా, నీకు ప్లేస్ పెద్దనే కదా, చిన్న ప్లేస్ ఏం కాదు కదా.
హ్మ్.
అంటే బ్రోకరిజం చేస్తున్నాం కదా ఇక్కడ, అది ప్రొఫెషనల్గా చేస్తున్నాం కదా, మేము బ్రోకర్లాగా ఏం కాదు కదా.
అవును. హ్మ్.
బ్రోకర్లది వేరు ఉంటుంది, క్యాష్ డైరెక్టర్లది వేరు ఉంటుంది.
ఓకే. హ్మ్.
దేని దానికి ఉంటుంది కాబట్టి దానిలాగానే చూసుకోవాలి. అలా అని చెప్పి ఐదు వందలు ఇస్తాం వెయ్యి రూపాయలు ఇస్తాం అంటే నువ్వు తొమ్మిది వేలు తీసుకొని నాకు వెయ్యి రూపాయలు ఇస్తా అంటే ఐదు వందలు ఇస్తా అంటే ఎట్లా ఒప్పుకుంటా నేను?
ఓకే. ఆహా! ఓకే.
క్యాబ్ కుదరలేదు, అక్కడ నేను ఎక్కించుకోవాలి, దానికి ఎవరు ఖర్చు ఇస్తారు?
హ్మ్. హ్మ్. ఓకే. అంటే ఇప్పుడు మన మన <smacks lips> మీరు సీరియల్స్‌లో ఎక్కువ చేస్తారు గదా!
బుక్ కాలేదు. సీరియల్ ఏం లేదు, యాడ్ షూట్స్ చేస్తా, గవర్నమెంట్ యాడ్ షూట్స్ చేస్తా,
హ్మ్. అదే యాడ్ షూట్స్ అయినా సీరియల్స్‌లో గూడా స్టేటస్ పెడుతుంటారు గదా!
jewellery ads, jewellery ads, sari ads, movies, O T T movies,
నార్మల్‌గా. హ్మ్. okay. ఇవన్నీ హ్మ్.
events, shopping mall openings ఉంటాయి కదా అవి.
అంటే సీరియల్స్‌లో గూడా తీసుకుంటుంటారు గదా మీరు.
అవును. ఇంతకుముందు ఏంటంటే పర్ డేకి టెన్ మెంబర్స్ ఫిఫ్టీన్ మెంబర్స్ కావాలంటే రోల్స్కి, అంటే మరీ లించినట్టు కాకుండా రోల్స్కి అట్లా పంపించేవాడిని.
అంటే ఓకే. హ్మ్.
ఇప్పుడు అట్లా చేయట్లేదు. Sister roles, mother roles, hero roles, heroine roles, ఇట్లా మెయిన్ లీడ్స్ ఇప్పుడు ఇట్లా చేస్తున్నా.
హ్మ్. ఓకే.